Hi friends, welcome to my channel. ఇక బుజ్జి కోసం నైట్ అంతా పడుకోకుండా అహల్య అయితే ఒక డ్రెస్ని రెడీ చేస్తుంది. ఇక అందరూ కూడా మార్నింగ్ అవ్వడంతో ఆ కాంపిటీషన్కి అయితే మొత్తం అహల్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్తారు. ఇక అవంతిక అంటూ ఉంటుంది, మీరు ఇక్కడ కూర్చోండి, నేను వెళ్ళి బుజ్జిని రెడీ చేసి తీసుకుని వస్తాను అని. ఇక ఒక్కసారిగా బుజ్జి అవంతిక చేతిని విసిరికొట్టి, నైట్ అంతా నా కోసం అహల్య అత్తయ్య నిద్రపోకుండా ఈ డ్రెస్ రెడీ చేసింది, నువ్వెలా రెడీ చేస్తావు, నేను నీ చేత రెడీ చేపించుకోను అని బుజ్జి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అవంతిక వాళ్ళ ఆయన అంటూ ఉంటాడు, ఏదో కృష్ణాష్టమికి రెడీ చేస్తే ఇక అంత మాటలు తనే రెడీ చేస్తుందా అని అడుగుతూ ఉంటాడు. లేదు, నాకు అహల్యత్తే రెడీ చేయాలి అని అంటాడు. ఇక చేసేది ఏమీ లేక అహల్య అయితే రెడీ చేద్దామని రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఇక బుజ్జికి మేకప్ అయితే వేసి తరువాత బ్యాగ్లో నుంచి ఆ డ్రెస్ని అయితే తీసి చూస్తుంది. ఇక చూసేసరికి ఆ డ్రెస్ మొత్తం కూడా హోల్స్ పెట్టేసి ఉంటుంది. ఇక ఆ డ్రెస్ని చూసి ఒక్కసారిగా అహల్య అయితే షాక్ అయిపోయి, నేను కుట్టినప్పుడు బానే ఉందే, ఇలా ఎవరు చేశారు, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇప్పుడు బుజ్జిని ఎలా రెడీ చేయాలి అని అనుకుంటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి అహల్య బుజ్జిని ఎలా రెడీ చేస్తుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. బుజ్జి మాటలకి గౌతమ్ అయితే మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటాడు.